ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని మన గ్రామంలో ఈరోజు ప్రతిష్ఠింప చేసుకొని అందులో నన్ను భాగస్వాములు చేసుకున్నందుకు మీకందరికీ జన్మలా రుణపడి ఉంటానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దాంతో పాటు ఈరోజు హెలికాప్టర్లో పూలు ఫస్ట్ టైం చూడటం, ఎప్పుడు చూడలేదు హెలికాప్టర్లో పూలు, మొట్టమొదటిసారి చూస్తున్నాను. ఎన్టీఆర్ గారిని ఆయనకు స్మరించుకోవడానికి ఖచ్చితంగా అవసరం అనిపించింది. ఆ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో ప్రజలకు అవసరమై తయారైన నాయకుడు నందమూరి తారక రామారావు గారు.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్య కారణ జన్మ. వజ్రాలు మెరిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు, ఒళ్ళంతా కళ్ళు చాలవే.
ఎన్టీఆర్ గారి విగ్రహం ఎక్కడ చూసినా గూస్ బంప్స్ వచ్చినట్టుగా అనిపిస్తుంది అన్నమాట.
తెలుగోడి పౌరుషాన్ని తన భుజము కెత్తుకున్న దమ్మున్న మారాజులే.
ఆ రోజు పేదవాడి గుండె చప్పుడు అంటే మనకి వినపడే ఒకే ఒక్క పేరు ఎన్టీఆర్. ఈ రోజు గత ఐదేళ్లలో మనకు మరీ అటువంటి పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్రాన్ని బయటికేసేవాడు ఎవడు లేడు అని చెప్పి ఎవరికి వారు బాధపడుతూ భయపడుతూ ఇళ్లలో దాక్కునే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ప్రజలే ఒక నాయకుడిని తయారు చేశారు. ఆ నాయకుడి పేరే నారా లోకేష్. యువగళం. ఈ రోజు ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి ఈ రాష్ట్రానికి విముక్తి ఇచ్చిన రోజు అంటే జనవరి తొమ్మిదో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఈరోజు మొట్టమొదటిసారి మనకు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు అంటే ఈ రాష్ట్రానికి పట్టిన పీడా దరిద్రాన్ని పారదోలిన రోజు.